హాయ్, హలో, నమస్తే. కేటీ న్యూస్ స్వాగతం. నేను మీ ఉద్దండం శ్రీను. కువైట్లో కువైటీ ప్రజల నివాస ప్రాంతాల మధ్యలో నివసిస్తున్న ప్రవాస బ్యాచులర్స్ను ఖాళీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా జహరా ప్రాంతంలో ఒక అపార్ట్మెంట్లో అద్దెకుంటున్న ప్రవాసులపై ఒక కువైటీ పౌరుడు అధికారులకు ఫిర్యాదు చేశాడు. ఆ అపార్ట్మెంట్లో అందరూ ఆఫ్రికన్స్ ఉన్నారని, అందువలన మా పిల్లలు బయట రావాలంటే భయపడుతున్నారని ఆ పౌరుడు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు మరియు సంబంధిత అధికారులకు అక్కడికి చేరుకొని ఆ ఇంటి యజమానితో మాట్లాడి, ఇంకా ఇలాంటి వారు ఆ చుట్టుపక్కల ఉన్నట్లయితే వారిని వెంటనే ఖాళీ చేయించి దూర ప్రాంతాల్లో వారికి నివాసం ఇవ్వాలని, ప్రవాసులు అక్కడ నివసించడం వలన వీధి మొత్తం చెత్తతో నిండిపోయిందని మరియు ఆ వీధికి వాల్యూ లేకుండా పోయిందని, కువైటీ ప్రజలు అక్కడ నివసించడానికి భయపడుతున్నారని, వారి వల్ల తన కుటుంబం చాలా ఇబ్బంది పడిందని ఆ పౌరుడు అధికారులకు ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ విషయంపై అధికారులు ఎలా స్పందిస్తారోనని అందరూ ఎదురు చూస్తున్నారు. కావున అక్కడ ఉంటున్న బ్యాచులర్స్ అందరూ జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ మీ K2 news. Thank you.
ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు స్వాగత్ కార్గో, సురక్షితమైన కార్గో.